దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన కోల్కతా వైద్య విద్యార్థిని హత్యాచార కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ వ్యవహారంలో ఇప్పటికే విచారణ ఎదుర్కొంటున్న ఆర్జీకార్ వైద్య కళాశాల మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్తో పాటు తొలుత ఈ కేసును దర్యాప్తు చేసిన పోలీసు అధికారి అభిజిత్ మండల్ను సీబీఐ అరెస్టు చేసింది. దర్యాప్తు అధికారులను తప్పుదోవ పట్టించడం, సాక్ష్యాధారాలను దాచేందుకు యత్నించారన్న ఆరోపణలపై వారిని అరెస్టు చేసినట్లు సమాచారం. సందీప్ ఘోష్పై అత్యాచారం, హత్య కేసు అభియోగాలను చేర్చినట్లు ఓ అధికారి తెలిపారు. అత్యాచారం, హత్య కేసులో అభిజిత్ మండల్ పాత్ర కూడా ఉన్నట్లు వెల్లడించారు. అభిజిత్ను శనివారం సుమారు ఎనిమిది గంటల పాటు విచారించిన సీబీఐ అధికారులు తర్వాత అరెస్టు చేశారు. వైద్య కళాశాలలో ఆర్థిక అవకతవకలకు పాల్పడిన కేసులో సందీప్ను ఇప్పటికే సీబీఐ అరెస్టు చేసింది. ప్రస్తుతం ఆయన జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నారు. వైద్య విద్యార్థిని హత్యాచార కేసు విచారణ కోసం తమ కస్టడీకి సందీప్ను అప్పగించాలని సీబీఐ కోర్టును కోరగా ఆ మేరకు జైలు అధికారులకు ఆదేశాలు వెలువడ్డాయి. వైద్య విద్యార్థిని హత్యాచార కేసులో ఓ సామాజిక కార్యకర్తను పోలీసులు అరెస్టు చేయగా అతన్ని సీబీఐ విచారిస్తోంది.